కొండా సురేఖ వ్యాఖ్యలపై నాగార్జున భగ్గుమన్న మరుక్షణం సమంత కూడా తన రియాక్షన్ ఏంటో తన సోషల్ మీడియా స్టోరీలో తెలియజేశారు. సురేఖకు తన విడాకుల గురించి, తన తీరు, తన జర్నీ గురించి వివరించే ప్రయత్నం చేస్తూ ఓ సుదీర్ఘ పోస్టు పెట్టారు సమంత. ఇక ఆ పోస్టులోనే కొండా సురేఖ తీరును ఎండగడుతూనే స్వీట్గా రిక్వెస్ట్ చేశారు సామ్. తన వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడడం మానివేయాలని సామ్ అన్నారు. స్త్రీగా ఉండేందుకు, బయటికి వచ్చి నిలబడి పోరాడేందుకు చాలా ధైర్యం కావాలి. ఈ ప్రయాణం తనను మార్చినందుకు గర్వపడుతున్నాను అని అన్నారు. ఇతరుల వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడేటప్పుడు బాధ్యతగా ఉండాలని కొండా సురేఖను సూచించారు. తన విడాకులు అనేది వ్యక్తిగత విషయమని, దాని గురించి ఊహాగానాలు చేయటం మానుకోవాలని కొండా సురేఖను అభ్యర్థించారు సమంత. స్త్రీగా ఉండటానికి, బయటకి వచ్చి నిలబడి పోరాటం చేయడానికి చాలా ధైర్యం, బలం కావాలన్నారు. ఈ ప్రయాణం తనను మార్చినందుకు గర్వపడుతున్నానంటూ కొండా సురేఖకి సమంత చెప్పారు. కొండా సురేఖ వ్యాఖ్యలపై నాగార్జున భగ్గుమన్న మరుక్షణం సమంత కూడా తన రియాక్షన్ ఏంటో తన సోషల్ మీడియా స్టోరీలో తెలియజేశారు. సురేఖకు తన విడాకుల గురించి, తన తీరు, తన జర్నీ గురించి వివరించే ప్రయత్నం చేస్తూ ఓ సుదీర్ఘ పోస్టు పెట్టారు సమంత. ఇక ఆ పోస్టులోనే కొండా సురేఖ తీరును ఎండగడుతూనే స్వీట్గా రిక్వెస్ట్ చేశారు సామ్. తన వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడడం మానివేయాలని సామ్ అన్నారు. స్త్రీగా ఉండేందుకు, బయటికి వచ్చి నిలబడి పోరాడేందుకు చాలా ధైర్యం కావాలి. ఈ ప్రయాణం తనను మార్చినందుకు గర్వపడుతున్నాను అని అన్నారు. ఇతరుల వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడేటప్పుడు బాధ్యతగా ఉండాలని కొండా సురేఖను సూచించారు. తన విడాకులు అనేది వ్యక్తిగత విషయమని, దాని గురించి ఊహాగానాలు చేయటం మానుకోవాలని కొండా సురేఖను అభ్యర్థించారు సమంత. స్త్రీగా ఉండటానికి, బయటకి వచ్చి నిలబడి పోరాటం చేయడానికి చాలా ధైర్యం, బలం కావాలన్నారు. ఈ ప్రయాణం తనను మార్చినందుకు గర్వపడుతున్నానంటూ కొండా సురేఖకి సమంత చెప్పారు. కొండా సురేఖ వ్యాఖ్యలపై నాగార్జున భగ్గుమన్న మరుక్షణం సమంత కూడా తన రియాక్షన్ ఏంటో తన సోషల్ మీడియా స్టోరీలో తెలియజేశారు. సురేఖకు తన విడాకుల గురించి, తన తీరు, తన జర్నీ గురించి వివరించే ప్రయత్నం చేస్తూ ఓ సుదీర్ఘ పోస్టు పెట్టారు సమంత. ఇక ఆ పోస్టులోనే కొండా సురేఖ తీరును ఎండగడుతూనే స్వీట్గా రిక్వెస్ట్ చేశారు సామ్. తన వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడడం మానివేయాలని సామ్ అన్నారు. స్త్రీగా ఉండేందుకు, బయటికి వచ్చి నిలబడి పోరాడేందుకు చాలా ధైర్యం కావాలి. ఈ ప్రయాణం తనను మార్చినందుకు గర్వపడుతున్నాను అని అన్నారు. ఇతరుల వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడేటప్పుడు బాధ్యతగా ఉండాలని కొండా సురేఖను సూచించారు. తన విడాకులు అనేది వ్యక్తిగత విషయమని, దాని గురించి ఊహాగానాలు చేయటం మానుకోవాలని కొండా సురేఖను అభ్యర్థించారు సమంత. స్త్రీగా ఉండటానికి, బయటకి వచ్చి నిలబడి పోరాటం చేయడానికి చాలా ధైర్యం, బలం కావాలన్నారు. ఈ ప్రయాణం తనను మార్చినందుకు గర్వపడుతున్నానంటూ కొండా సురేఖకి సమంత చెప్పారు.